సిద్ధేశ్వర స్వామి బాధగా మీరు వెళ్ళండి, నేను తర్వాత వస్తాను అని శిష్యులకు చెప్తూ ఉంటాడు. ఇక శిష్యులు అక్కడి నుంచి వెళ్ళిపోగానే అవని సిద్ధేశ్వర స్వామి దగ్గరికి వస్తుంది. ఏంటమ్మా ఇలా వచ్చావు అని చెప్పి సిద్ధేశ్వర స్వామి అవనిని అడుగుతూ ఉంటాడు. బిడ్డ గురించి చెప్తారని నిజం చెప్పకుండా వెళ్ళిపోతున్నారు అని అవని అంటుంది. నిజం తెలియలేదు కాబట్టే చెప్పట్లేదమ్మా అని సిద్ధేశ్వర స్వామి అంటూ ఉంటారు. మీరు అబద్ధం చెప్తున్నారు, బిడ్డ గురించి మీకు తెలుసు అని అవని ఏడుస్తూ ఉంటుంది. ఆ రోజు బిడ్డ గురించి చెప్పలేకపోతే ఆత్మార్పణం చేసుకుంటారని చెప్పారు. ఈరోజు బిడ్డ గురించి చెప్పకుండా మెల్లగా జారుకుంటున్నారు అని అవని అంటూ ఉంటుంది. మాట నిలబెట్టుకోవట్లేదు అంటున్నావు అమ్మ అని సిద్ధేశ్వర స్వామి అంటూ ఉంటారు. అలాంటి కోరికలు కోరుకుని పాపిని కాదు అని అవని అంటుంది. సమయం వచ్చినప్పుడు తప్పకుండా బిడ్డ గురించి తెలుస్తుందిలే అమ్మ అని సిద్ధేశ్వర స్వామి అంటారు. మీరు బిడ్డ గురించి తెలియదని అందరినీ నమ్మించారు, ఎప్పటికీ నమ్మించలేవరు. మీకు బిడ్డ గురించి తెలిసింది, మిమ్మల్ని గమనించాను. ఏ కారణమైతే మిమ్మల్ని అడ్డుపడుతుందో అదో నాకు తెలియదు, కానీ మీరు బిడ్డ గురించి నిజాన్ని సమాధి చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు బిడ్డ గురించి నిజాన్ని బయట పెట్టకపోతే ఈ శివరాత్రి ఆఖరి శివరాత్రి అవుతుంది అని అవని ఏడుస్తూ ఉంటుంది. అలాంటి మాటలు మాట్లాడకమ్మా అని సిద్ధేశ్వర స్వామి అంటూ ఉంటే, నేను మాట వరుసకి అంటున్నా అనుకుంటున్నారేమో, మీరు ఆత్మార్పణం చేసుకోవటం కాదు ఆత్మార్పణం చేసుకుంటాను అని అవని అటు ఇటు చూసి అమ్మవారి ముందు ఉన్న త్రిశూలం తీసుకుని సిద్ధేశ్వర స్వామి దగ్గరకు వస్తుంది. బిడ్డ గురించి ఏడ్చి ఏడ్చి కళ్ళల్లో కన్నీళ్లు ఇంకిపోయాయి. ఒక తల్లికి బిడ్డ బ్రతుకుందని తెలిసి కూడా ఆ బిడ్డ ఎక్కడ ఉందో తెలియకపోతే అది నరకమే కదా. ఆ నరకం కంటే చావే మంచిది కదా. అందుకే ఈ ఊపిరి ఇక అవసరం లేదు అని అవని త్రిశూలం తీసుకుని పొట్టలో పొడుచుకోబోతూ ఉంటే, ఆగమ్మ, కూతురు ఎవరో చెప్తాను అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు. కూతురు ఎవరో కాదమ్మా, అక్షయ అని సిద్ధేశ్వర స్వామి చెప్పడంతో అవని తన చేతిలో ఉన్న త్రిశూలాన్ని కింద పడేస్తుంది. కూతురు అక్షయన అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, నేను చేసిన యాగ ఫలితంగా కూతురు ఎవరో తెలిసింది, కూతురు అక్షయని యాగ ఫలితం వల్ల తెలిసింది అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటే అవని సంతోషంతో కూతురు అక్షయన అని ఉబ్బి తబ్బిపోతుంటుంది. ఇక అవని చాలా సంతోషంతో నవ్వుకుంటూ సిద్ధేశ్వర స్వామి కాళ్ళ దగ్గర కూర్చుని, కూతురు అక్షయన తొమ్మిది నెలలు కడుపులో మోసింది అక్షయన, కడుపున పడింది అక్షయన, అత్తయ్య లాంటి జాతకం కలిగింది అక్షయన, అంత గొప్ప బిడ్డకి జన్మనిచ్చానా, అందుకే అక్షయ్ మాకు పరిచయమై ఇంటికి చేరిందా, ఇన్నాళ్ళు కళ్ళ ముందే ఉన్న కన్న బిడ్డను గుర్తించలేకపోయానా? ఏంటి భగవంతుడా, తల్లి బిడ్డలను ఒకరికొకరు ఎదురుపెట్టి గుర్తించకుండా చేశావు, ఎంత ఆట ఆడావయ్యా అని అవని సంతోషంతో లేచి నిల్చుని, ఇంత మంచి వార్తను చెప్పినందుకు మీకు ధన్యుని. ఇంత మంచి వార్తను అత్తయ్య వాళ్లకు ఎందుకు చెప్పలేదు స్వామి? ఇప్పుడే వెళ్ళి అత్తయ్య వాళ్లకు అక్షయ వాళ్ళ మనవరాలని చెప్తాను అని అవని వెళ్ళబోతూ ఉంటే, చెప్పే అవకాశం నీకు లేదమ్మా అని సిద్ధేశ్వర స్వామి అంటారు. ఇక అవని షాకింగ్ అక్కడే నిల్చుండిపోతుంది. ఆ అవకాశం ఉండుంటే నేను చెప్పేవాణ్ణి కదా అని సిద్ధేశ్వర స్వామి అంటూ అంటూ ఉంటారు. ఎందుకు అవకాశం లేదు స్వామి అని అవని అడుగుతూ ఉంటుంది. ఆ మహర్జాతకం కలిగిన బిడ్డ జీవితంలో ఆ శివయ్య పెద్ద మెలికి పెట్టాడు తల్లి అని సిద్ధేశ్వర స్వామి అంటూ ఉంటే, ఏమిటది అని అవని అడుగుతూ ఉంటుంది. ఏ తల్లికైనా అమ్మ అని బిడ్డతో పిలిపించుకోవడం పెద్ద వరం. కానీ నీకు మాత్రం కూతురు అమ్మ అని పిలిస్తే పెద్ద శాపం తల్లి. అవునమ్మా, నిన్ను నీ కూతురు అమ్మ అని పిలిచిందనుకో, నువ్వు శాశ్వతంగా నీ బిడ్డకు దూరం అయిపోతావు. ఇవి నువ్వు నమ్మలేని నిజాలమ్మా. యాగం ముగిసిన తర్వాత నీకు బిడ్డ గురించి చెప్పాలనుకున్న సమయంలో ఆకాశంలో వాని ధర నాకు అందిన నిజం ఇది. ఈ కారణం చేతనే నీకు అబద్ధం చెప్పాల్సి వచ్చింది, నీ దగ్గర నిజం దాచాల్సి వచ్చింది. ఈ గండం ఎంతకాలం అన్నది తెలియదు. అప్పటి వరకు ఈ నిజాన్ని ఎవరికీ చెప్పకూడదు, నీ మనసులోనే ఉంచుకోవాలి అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటే, అమ్మ బిడ్డల మధ్య ఈ గండం ఏంటి స్వామి అని అవని అడుగుతూ ఉంటే, ఆ శివయ్య లీలలు ఎవరికీ అర్థం కావు తల్లి. పది మంది మంచి కోసం ఆ లోక కళ్యాణం జరిగినట్టు పది మంది మంచి కోసం నీ కూతురు రాతను ఆ దేవుడు ఇలా రాశాడేమో. ఇప్పటి వరకు ఓపికగా ఉండు తల్లి అని సిద్ధేశ్వర స్వామి అవనికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అవని బాధపడుతూ అక్షయ్ను గుర్తు చేసుకుంటూ గుడి దగ్గర నుంచి నడిచి వెళ్తూ ఉంటుంది. అక్షయ్ను మొదటిసారిగా నామకరణం చేయటం, అలాగే అక్షయ్ కొంచెం పెద్దయిన తర్వాత అక్షయ్ పరిచయం అవటం, అక్షయ్ను స్కూటీ మీద తీసుకెళ్లి అవి ఇవి అన్నీ కొనిపించడం, ఇవంతా కూడా అవనికి గుర్తు వస్తూ ఉంటాయి. నిహారిక యాక్సిడెంట్ చేసినప్పుడు అక్షయ్ను చేతుల్లో ఎత్తుకుని హాస్పిటల్కు తీసుకెళ్లి ట్రీట్మెంట్ చేయించడం, అక్షయ్ను అమ్మ అని పిలవమంటే నేను పిలవను, మా అమ్మని మొదటిసారిగా అమ్మ అని పిలుస్తాను అని చెప్పిన మాటలు అవనికి గుర్తుకు వస్తూ ఉంటాయి. కన్న తల్లి ఎప్పుడు దర్శించుకుంటానో ఏంటో, ప్రస్తుతానికైతే ఆ అమ్మ ఆ అమ్మవారే అని అక్షయ అమ్మవారిని చూపించిన విషయాన్ని గుర్తు చేస్తూ అవని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అవని ఇంకా అలాగే బాధపడుతూ వెళ్తూ ఉంటుంది. అక్షయ కూతురైతే ఆ వికాస్ వాళ్ళు తన తల్లిదండ్రులు అని చెప్పి అక్షయ్ని ఎందుకు తీసుకెళ్లారు, కూతురికి ఏదో ప్రమాదం జరుగుతుంది, అదేంటో నేను తెలుసుకోవాలి అని అవని మనసులో అనుకుని అక్షయ అక్షయ అని చెప్పి గుడి చుట్టూ వెతుకుతూ ఉంటుంది. ఇంకా కొంతమంది భక్తులు కనిపిస్తే అమ్మ అక్షయ్ని చూసారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇందాకలా అక్షయ్ వాళ్ళ అమ్మ నాన్న అక్షయ్ని తీసుకెళ్లారు కదమ్మా అని చెప్పి భక్తులు చెప్తూ ఉంటారు. అక్షయ్ కూతురని పూజారి నారాయణరావు గారికి తెలిసి ఇదంతా చేశారు, ఎందుకు చేశారో కనుక్కోవాలి అని అవని మనసులో అనుకుంటుంది. ఇక మర్నాడు ఉదయమే పూజారి నారాయణరావు గారి ఇంటికి వెళ్తుంది. శాంత అవనిని చూసి రామ్మ అవని బాగున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అక్షయ కూతురని తెలిసి కూడా ఎందుకు నిజం చెప్పలేదు అని అవని పూజారి నారాయణరావుని నిలదీస్తూ ఉంటుంది. పూజారి నారాయణరావు టెన్షన్ పడుతూ ఉంటాడు. అక్షయ్ కోసం మేము ఎన్నో చేశాము, అక్షయ్ను దత్తత తీసుకుందామనుకున్నాము, కూతురే అని తెలిసి దత్తత తీసుకుంటే ఊరుకోకుండా ఆ రోజు దత్తతను ఎందుకు ఆపు చేశారు? అక్షయ్ ఇక్కడ కావేరితో కష్టాలు పడుతుందని తెలిసే కదా అక్షయ్ను ఇంటికి తీసుకెళ్ళింది. అప్పుడైనా అక్షయ్ మీ కూతురేనమ్మా అని ఎందుకు చెప్పలేకపోయారు? అక్షయ్ మంచి కోరుకునే మీరు మంచి కోరుకునే మీరు ఎందుకు అబద్ధం చెప్పారు? మాకు అర్థం కావట్లేదు. అక్షయ్ మీ కూతురన్న నిజం తెలీదు అని అబద్ధం చెప్పకండి అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది. నిన్న సిద్ధేశ్వర స్వామి యాగ ఫలితం వల్ల అక్షయ కూతురని తెలిసింది. ఈ విషయం కూతురు కానీ కుటుంబ సభ్యులు కానీ చెప్పకుండా సరాసరి మీ దగ్గరికి వచ్చానని అవని ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఎన్ని మాటలన్నా కూడా పడటానికి నేను సిద్ధంగా ఉన్నానమ్మా అని పూజారి నారాయణరావు చెప్తూ ఉంటారు. అక్షయ లాంటి కారణ జన్మురాలు మీ ఇంటికి దూరం చేయాలని నేను ఎందుకు అనుకుంటానమ్మా? ఒకరోజు అక్షయ్ తల్లిదండ్రుల గురించి తెలుసుకోవాలని చెప్పి యాగం జరిపించాను. ఆ రోజు యాగం పూర్తయ్యే తర్వాత అమ్మవారు కనిపించి బిడ్డ జన్మ రహస్యం తెలియాల్సిన సమయంలో తప్పకుండా తెలుస్తుంది, అలా అని తొందరపాటు చర్యలతో బిడ్డ జన్మ రహస్యాన్ని తెలుసుకోవాలని ప్రయత్నిస్తే తల్లికి బిడ్డ, బిడ్డకు తల్లి దూరం అవుతుందని అమ్మవారు హెచ్చరించారు తల్లి. ఆ తర్వాత మీరు శ్రీకర్ గారు గుడి దగ్గర అప్పుడు అక్షయ్ మీ కూతురని తెలిసింది. అప్పుడు అక్షయ్ మీ కూతురని మీకు చెప్పినట్టు, అప్పుడు వెంటనే అక్షయ్తో మీరు అమ్మ అని పిలిపించుకున్నట్టు, మీరు అక్కడికక్కడే ప్రాణాలు వదిలినట్టు నేను కలగన్నానమ్మా. అది నన్ను బాగా కలవరపరిచింది. అందుకే నిజాన్ని మీకు చెప్పలేకపోయానమ్మా, అంతే తప్ప మనసులో ఎలాంటి దురుద్దేశం లేదు తల్లి అని చెప్పి పూజారి నారాయణరావు చెప్తూ ఉంటాడు. అంతా మంచి తల్లిదండ్రులకు అక్షయ్ గురించి చెప్పలేకపోతున్నానని ఆయన ప్రతిరోజు బాధపడుతున్నారమ్మా అని శాంతమ్మ చెప్తూ ఉంటుంది. మరి అక్షయ్ కూతురని తెలిసి కూడా వికాస్కి ఇచ్చి అక్షయ్ని ఎందుకు పంపించారు అని అవని నిలదీస్తూ ఉంటుంది. ఒకరోజు కోడలు కావేరి మమ్మల్ని బాగా భయపెట్టేసిందమ్మా, కొంతమంది పరిస్థితులకి లొంగిపోయినట్టు మేము కూడా కావేరికి లొంగిపోవాల్సి వచ్చింది. ఇందులో మాదేదైనా తప్పుంటే మమ్మల్ని క్షమించు తల్లి అని పూజారి నారాయణరావు చెప్తూ ఉంటే, ఒక తల్లి జీవితం బిడ్డ జీవితం ఇంతమంది చేతుల్లో నలిగిపోతుందని ఏనాడు అనుకోలేదు. నలుగురు మంచి కోరుకునే తల్లి బిడ్డలను అందరూ కలిసి మార్చేశారు.
అని అవని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే కావేరి షాపింగ్ చేసి ఇంటికి వస్తూ ఉంటుంది. ఏంటి అవని గారు ఇలా వచ్చారు, దారి తప్పి ఏమైనా వచ్చారా ఏంటి, అక్షయ్ లేదు కదా, ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయింది కదా అని చెప్పి కావేరి అంటూ ఉంటే అవని కోపంతో కావేరి చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఏ నన్నెందుకు కొట్టావు అని చెప్పి కావేరి అడుగుతూ ఉంటుంది. నీలాంటి దాన్ని కొట్టడం కాదు, చంపేయాలి. ఇలాంటి డబ్బు కోసమేనా అక్షయ్ను తల్లిదండ్రులు కానీ తల్లిదండ్రుల దగ్గరికి పంపించావు? నన్ను అడిగితే నీకు ఎంత డబ్బు కావాలంటే అంత మొహం మీద విసిరేసేదాన్ని కదా, కక్కుర్తి మొహం దానా అని అవని కావేరిని అంటూ ఉంటుంది. ఏయ్ అని కావేరి అనటంతో అరవకు, నోరు ముయ్, ఎక్కువ మాట్లాడావంటే ఊరుకోను అని అవని చెప్తూ ఉంటుంది. అదేదో అక్షయ్ నీ కూతురు అన్నట్టు మాట్లాడుతున్నావు అని చెప్పి కావేరి అవనిని అంటూ ఉంటుంది. ఇదంతా నువ్వు ఎవరైనా ఆడిస్తే ఆడిన నాటకమా లేకపోతే కావాలని చేసావా? నీ వెనక ఎవరున్నారో చెప్పు. ఇప్పుడు కాకపోయినా ఏ రోజైనా నీ వెనక ఎవరున్నారో తెలిస్తే అప్పుడు అప్పుడు వాళ్ళ సంగతి నీ సంగతి చెప్తాను అని అవని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏ మైరాగం వచ్చింది దీనికి, ఇంతలా కొట్టింది అని కావేరి నొప్పితో విలవిల్లాడుతూ ఉంటుంది. ఇక మరోవైపు శ్రీకర్ అవని కోసం ఇల్లంతా వెతుకుతూ ఉంటాడు. అవని కనిపించకపోవడంతో హాల్లో కూర్చున్న పెద్దిరాజు వసంత దగ్గరికి వచ్చి అవని కనిపించిందా అని అడుగుతూ ఉంటాడు. కనిపించలేదు, రూమ్లో లేదారా అని వసంత అడుగుతూ ఉంటుంది. లేదక్క, ఫోన్ కూడా ఇంట్లోనే ఉంది అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. కూతురు జడ సిద్ధేశ్వర స్వామి చెప్తారని చాలా ఆశగా ఎదురు చూసింది. సిద్ధేశ్వర స్వామి చేతులెత్తేసరికి పాపం డల్ అయిపోయింది అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. దాని బాధ పగవాడికి కూడా రాకూడదు. కూతురు బ్రతికుందని తెలిసినప్పటి నుంచి కూతురు కోసం విలవిల్లాడిపోతుందని వసంత చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.